నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. NeeMeedaNaku ధారావాహిక ఎపిసోడ్ నెంబర్ 23. కూర్చో అలేహ్య, ధ్రువ్ ఆమెని కమాండ్ చేశాడు. ధ్రువ్, నా ఉద్యోగం గద్గదమైన కంఠంతో అడగబోయింది. ముందు కూర్చో, కొంచెం గట్టిగా కసిరాడు. ఆమె ఉలిక్కిపడి ఠక్కున కూర్చుంది. తల్లిదండ్రి లేని ఆలేహ్యని అమ్మమ్మ సుధా చాలా అపురూపంగా పెంచింది. పన్నెత్తి ఒక్క మాట ఎప్పుడూ అనలేదు. చెయ్యెత్తి ఎప్పుడూ ఒక్క దెబ్బ వేయలేదు. అందుకే అరుణ్ చెంప పగలగొట్టేసరికి దిమ్మెరపోయింది. ధ్రువ్ మాటలకి మనసు కష్టపెట్టుకుంది. తన మనసు గాయపడడానికి కారణం ధ్రువ్ అనుకోలేదు, ఆలేహ్య నీహార్ అనుకుంది. అతను అలా చేసి ఉండకపోతే మాట పడవలసిన అవసరం ఉండేది కాదు కదా. ఆలు, ఆమె ముందు చల్లని లస్సీ గ్లాస్ ఉంచి మృదువుగా పిలిచాడు ధ్రువ్. ఆమె మెల్లగా తలెత్తి అతని వైపు చూసి లస్సీ గ్లాస్ వైపు చూసింది. ముందు తాగు, పంజాబీ లస్సీ నీకిష్టం కదా, చల్లబెడతావు అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఉదయం ఎప్పుడో చద్దన్నం తిని బయలుదేరింది. ఆ తర్వాత ఏమీ తినలేదని అప్పుడు గుర్తొచ్చింది. ఉద్యోగం ఊడిందని తీయగా చెప్తాడేమో అనుకుంది భయంగా. అతను ఆమె తాగేదాకా తనకి మాట్లాడే ఉద్దేశం లేనట్టుగా మౌనంగా ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. ఆమె ఇక తప్పదన్నట్టుగా గ్లాస్ అందుకుని ఎత్తిన గ్లాస్ దించకుండా గటగటా తాగేసింది. కడుపులో మంట సర్దుకున్నట్టయింది. కృతజ్ఞతగా చూసింది ధ్రువ్ వైపు. నువ్వు మాట తూలేవాళ్ళు, డైరెక్ట్గా విషయంలోకి వచ్చాడు. ఆమె ఆవేశంగా పెదవి కదపబోయింది. ష్, మాట్లాడొద్దన్నట్టుగా సైగ చేశాడు. నీ ఉద్యోగం ఏమీ పోలేదు, సేఫ్గా ఉంది. కాబట్టి ప్రశాంతంగా నేను చెప్పేది విను. ఆమెకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చెప్పాడు. ఒక్కసారిగా ఆమె రిలాక్స్ అయింది. నిన్ను ఆ టైంలో అలా అనకపోతే నీ పరిస్థితి ఊహించుకోవడం కూడా కష్టమే కదా. ఒకసారి ఆలోచించు. అందరి మధ్యలో లాఫింగ్ స్టాక్ అయిపోయేదానివి. I mean నవ్వుల పాలయ్యేదానివి. ఒక్క కామెంట్ మాత్రమే నువ్వు విన్నావు, కానీ ఇక్కడ ఉండి ఉంటే మరెన్నో వినవలసి వచ్చేది. ఆ క్షణం మాత్రమే ఆ విషయం గుర్తుంటుంది ఆలు. ఒక గంట గడిచాక మరొక కొత్త విషయం దొరుకుతుంది జనాలకి. దాని గురించి మాట్లాడుకుంటారు, నీ గురించి మర్చిపోతారు. ఒకవేళ నిన్ను చూడడానికి వస్తే ఊరికే రావడానికి లేదు, ఏదైనా ఆర్డర్ ఇవ్వాలి అని చెబుదాం అన్నాడు నవ్వుతూ.
కానీ ధ్రువ్ ఎంత దూరం ఆలోచించి తనని వెళ్ళమన్నాడో అప్పుడు అర్థమైన ఆలేహ్యకి నిజంగా అప్పుడొచ్చింది ఏడుపు. తన మంచి కోసం ఆలోచించేది ఒక్క అమ్మమ్మే. ఇప్పుడు Dhruv thank you so much ఏడుస్తూనే చెప్పింది. అతను చిన్నగా నిట్టూర్చాడు. స్నేహితులుండేది ఎందుకాలు? ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా నొక్కి అడిగాడు నవ్వుతూ. ఆమె ఏడుస్తూనే నవ్వింది. అందులోనూ మనం బెస్ట్ ఫ్రెండ్స్ అని ప్రూవ్ చేశావు నువ్వే అన్నాడు నవ్వుతూ. నేనా? ఎలా? వెక్కుతూ అడిగింది. అతను టిష్యూ పేపర్ అందించాడు ఆమెకి. ఇప్పటికీ 2-3 సార్లు నిన్ను ఆలు అని పిలిచాను, నువ్వు నన్నేమీ అనలేదు ఆమె టిష్యూ అందుకోగానే చెప్పాడు నవ్వుతూ. ఆమె ఆశ్చర్యపోయింది. నిజమే, ఆమెకి అస్సలు కోపం రాలేదు. చిన్నగా నవ్వింది. నవ్వావు కాబట్టి ఇప్పుడు సీరియస్ విషయంలోకి వద్దాం అంటూ నిహార్ ఆమె ఇంటికి వెళ్ళడం, అతనికి ప్యానిక్ అటాక్ రావడం గురించి చెప్పాడు ధ్రువ్. ఆమె గాభరా పడింది. అయ్యయ్యో, అతను నా కోసం వెతుకుతాడని నేనెలా ఊహిస్తాను? కణతలు రుద్దుకుంటూ అడిగింది. ఏది ఏమైనా నువ్వు అతన్ని అన్న మాటలు తప్పు ఆలేహ్య. అతను కూడా కావాలని చేసింది కాదు, ఆ క్షణం అలా జరిగిపోయింది. అలాగని అతను చేసింది సరైన పని అని నేను అనడం లేదు, కానీ మాట తూలడం తప్పని చెప్తున్నాను. నిజంగా అతనంటే నీకు అసహ్యమా? సూటిగా చూస్తూ అడిగాడు. ఆమె చప్పున తలదించుకుంది. ఒక మనిషి అందరి మధ్యలోనూ నువ్వంటే నాకు అసహ్యం అని చెప్తే నువ్వెలా రియాక్ట్ అవుతావాలు? సూటిగా అడిగాడు. అతని కళ్ళలో తీక్షణత ఆమె మనస్సాక్షిని అడుగుతున్నట్టుగా అనిపించింది. తానైతే తట్టుకోలేదు. కానీ కానీ అలా మాట్లాడకపోతే తను అతనితో ప్రేమలో పడిపోయే ప్రమాదం ఉంది కదా. అది ధ్రువ్కి చెప్తే తనని వేళాకోళం చేస్తాడేమో. తను చేసిన పని బాగాలేదు కాబట్టి నా మనసు కనిపించింది చెప్పేశాను. ఇక మేమిద్దరం కలుసుకుని మాట్లాడుకునేది లేదు, మొహాలు చూసుకునేది లేదు. ఇక ఈ టాపిక్ వదిలే ధ్రువ్, ప్లీజ్ బ్రతిమాలింది. అప్పటికే ఆమె అలసిపోయిందని గ్రహించిన ధ్రువ్ ఆమెకి అప్పటికే సిద్ధం చేసి ఉంచిన బాక్స్ని అందించాడు. Let's go అన్నాడు బయటికి అడుగులు వేస్తూ. అప్పటికే ఆకాశం మబ్బులు కమ్మి మెరుపులు మెరుస్తున్నాయి. అబ్బా, ఈ వర్షాకాలం ఎప్పుడు పూర్తవుతుందో కానీ అంటూ బయటికి నడిచింది ఆలేహ్య.
బేకరీ నుంచి విసురుగా బయటికి వచ్చిన నీహార్ ఒక గమ్యం లేని వాడిలాగా నడక సాగించాడు. అతని కాళ్ళు ఆటోమేటిక్గా బీచ్ రోడ్డు వైపు అడుగులు వేశాయి. పావుగంట నడిస్తే సముద్రపు ఒడ్డుకు చేరుకోవచ్చు. అతను వెళ్ళి ఇసుకలో కూలబడ్డాడు. అతని కళ్ళు అంతులేని ఆకాశాన్ని, దాన్ని కలుసుకోవాలని ఆరాటపడుతున్న సముద్రాన్ని చూస్తూ ఉండిపోయాయి. సరళరేఖలో కలిసిన ఆ రెండింటినీ చూసి చిన్నగా నవ్వుకున్నాడు. అంతా భ్రమ. ఇక్కడ నుంచి చూస్తే ఆకాశం సముద్రం కలిసినట్టుగా ఉంటాయి. అది ఎంత అసంభవమో లోపలికి ప్రయాణం చేసే కొద్దీ తెలుస్తుంది. తాను అలేహ్య కూడా అంతే, కలిసినట్టుగా ఉంటారు కానీ ఎప్పటికీ కలుసుకోరు. అతను అప్రయత్నంగానే తన పెదవులని చూపుడు వేలితో తాకాడు. ఆమె పంటిగాటు గాయం ఇంకా పూర్తిగా మానలేదు. మనసులో ఇష్టం ఉంటేనే కదా అంత కోరిక కలిగేది ఏ అమ్మాయికైనా. మరి అంత తేలికగా తనంటే అసహ్యమని ఎలా అనగలిగింది? అతని కళ్ళలో నీళ్లు తిరిగాయి. అమ్మాయి కాదందని దుఃఖమా? అంతలోనే అతనిలో పౌరుషం కస్సున లేచింది. ఆమె ఎలా పోతే నాకేంటి? Let her go to hell, కొంచెం గట్టిగా అన్నాడు. ఛా, నిజంగా? వెనుక నుంచి వినిపించింది. అర్ణవ్, నాకు అస్సలు జోక్స్ ఎంజాయ్ చేసే మూడ్ లేదు, లీవ్ మీ అలోన్ అన్నాడు కోపంగా. ఇది నువ్వు సంపాదించిన ఆస్తా, పబ్లిక్ ప్రాపర్టీ. ఇక్కడ ఎవరైనా కూర్చోవచ్చు, ఏదైనా చేయొచ్చు అన్నాడు తాపీగా అతని పక్కన కూర్చుని ఇసుకలో నడుం వాలుస్తూ. ఇంతలో కిరీటి కూడా వచ్చి అక్కడ సెటిల్ అయ్యాడు. ముగ్గురిలో ఎవ్వరూ మాట్లాడుకోలేదు. మౌనంగా సముద్రుడు సృష్టిస్తున్న సంగీతాన్ని వింటూ కూర్చున్నారు. ప్రేమలో పడితే ఆనందంగా ఉంటారని సినిమాల్లో చూపిస్తారు, డ్యూయెట్లు పాడుకుంటారు. అదంతా అబద్ధమా? కిరీటి వైపు తిరిగి అడిగాడు నిహార్. చిన్నగా నవ్వాడు కిరీటి. అతని నుంచి ఈ ప్రశ్న వస్తుందని ఊహించాడు. నిహార్ పీకల్లోతు ప్రేమలో ఉన్నాడని అతను ఎప్పుడో గ్రహించాడు. అది పరిస్థితిని బట్టి, మనుషులని బట్టి ఉంటుంది నిహార్. ఉదాహరణకి మన అర్ణవ్ని తీసుకో. వాడికి ప్రేమంటే 3 పోట్లాటలు, 6 కౌగిలింతలు, లెక్కలేనన్ని ముద్దులు అన్నాడు నవ్వుతూ. ఆశ్చర్యంగా చూశాడు నిహార్. నా గురించి చెప్పావు, మరి నీ గురించి చెప్పవా? అదే కిరీటైతే 3 దబాయింపులు, 6 గిఫ్టులు, లెక్కలేనన్నిసార్లు కాళ్ళు పట్టుకోడాలు అన్నాడు నవ్వుతూ అర్ణవ్.
నర్మద దబాయిస్తుందా? బోలెడంత ఆశ్చర్యపోయాడు నిహార్. పైకి అలా మెత్తగా కనిపిస్తుంది కదా, క్యూటీపై అనుకునేవు, మెత్తగా గుండెల్లో దిగిపోయే కత్తి అన్నాడు నవ్వుతూ కిరీటి. మరి ఎలా అంత అన్యోన్యంగా ఉండగలుగుతున్నారు ఇద్దరూ? అడిగాడు నిహార్. ప్రేమ అంటే కేవలం అందమైన దృశ్యం మాత్రమే కాదు నిహార్. ఇద్దరు బలమైన వ్యక్తిత్వం ఉన్న మనుషులు కలిసి బ్రతికేటప్పుడు చాలా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి. ఒకసారి ఒకరు తగ్గితే మరొకసారి మరొకరు తగ్గాలి. అప్పుడే జీవితం బ్యాలెన్స్ అవుతుంది చెప్పాడు కిరీటి. నిహార్ ఆలోచనల్లో పడ్డాడు. నువ్వు ముందు ఏం చేశావో నాకు తెలియదు కానీ ఈరోజు చేసినది మాత్రం చాలా పెద్ద తప్పు. కొన్ని నిమిషాల మౌనం తర్వాత అన్నాడు అర్ణవ్. నిహార్ చప్పున తలదించుకున్నాడు. ఒక అమ్మాయిని అలా పబ్లిక్గా ఎలా ముద్దు పెట్టుకోవాలని అనిపించిందిరా నీకు? అడిగాడు తిరిగి తనే. ఏమో తెలీదు. ఆ అరుణ్ గాడు ఆమె చెంపను కందిపోయేలా కొట్టాడు. మనస్ఫూర్తిగా నవ్వడానికి కూడా లేకుండా నొప్పి అనుభవించింది. ఆమె చెంప చూస్తూ ఉన్నాను. ఆమె కళ్ళలో నీళ్లు నన్ను కంట్రోల్ తప్పించేశాయి. ఆ నిశ్శబ్దంలో చెప్పుకుంటూ పోతున్నాడు నిహార్. నిజమే నువ్వన్నది, చాలా పెద్ద తప్పే చేశాను. కానీ I love her Arnav. ఆ ప్రేమలో పడి నేను కొట్టుకుపోతానేమో అని భయంగా ఉంది. ఆమెని అలా కొట్టినవాడిని చంపేయాలన్నంత కోపం ఆ క్షణంలో పర్యవసానం గురించి ఆలోచించనివ్వలేదు. ఆమె బాధ పోగొట్టుకోవాలనుకున్నాను, ముద్దు పెట్టుకున్నాను కళ్ళు మూసుకుని చెప్పాడు. కిరీటి, అర్ణవ్ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. నన్ను అడిగితే కొన్నాళ్ళు నువ్వు బ్రేక్ తీసుకో, తాతయ్య పని మీద ఫోకస్ పెట్టు, ఈ విషయం మర్చిపో. చెప్పినంత తేలిక కాదని తెలిసినా సలహా ఇచ్చాడు అర్ణవ్. నేను చేసింది తప్పే అయినా ఆలేహ్య మాటలు నన్ను చాలా డీప్గా హర్ట్ చేశాయి అర్ణవ్. ఆమెకి దూరంగా ఉండడమే మంచిది. I think మేమిద్దరం ఒకరికొకరు సూట్ కాము. మా మెంటాలిటీస్ వేరు, పద్ధతులు వేరు, సర్కిల్స్ వేరు. ముఖ్యంగా చెప్పాలంటే అభిరుచులు వేరు. ఇది జరగదు చెప్పి లేచి నిలబడ్డాడు. అతను అంతస్తులు వేరు అనకపోవడం గమనించారు ఇద్దరు. చిన్నగా నవ్వుకున్నారు. వెనక్కి తిరిగిన నిహార్ అర్ణవ్ కిరీటిని చూసి కన్ను కొట్టడం గమనించి నుదురు చిట్లించాడు. కంట్లో ఏదో పడింది, పద పద వర్షం పడేలా ఉంది అంటూ లేచి నిలబడ్డారు ఇద్దరు. నిహార్ కొద్దిగా ముందుకు వెళ్ళాక అనుకున్నారు రహస్యంగా, భిన్న ధ్రువాలు ఆకర్షించుకుంటాయి, అది తెలియదు పాపం మన నిహార్కి. ఇప్పుడు మొదలవబోతోంది వాళ్ళ మధ్య దాగుడుమూతల సయ్యాట. అప్పుడే చినుకులు పడడం మొదలైంది.
ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ మర్చిపోకండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.